మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. దొంగల రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము. జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము. అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం, శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం. అర్ధరాత్రి రాపదైనా అన్న అంటే కదిలి వస్తాడు ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. నీతిగల్ల నేతరా నిప్పుల కొలిమేనురా పెద్దాయన అంటే చైతన్య పిడికిలి.
ముక్తార్ గారు, అమీర్ గారు, ఈ ప్రాంతానికి బాగా తెలిసిన వ్యక్తి లక్ష్మీరెడ్డి గారు, నాగరాజు గారు, మన కామిశెట్టి బాబు గారు, ఇక్కడ సమావేశమైన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు సుమారు ఒక ముప్పై కుటుంబాలు పార్టీలో చేరేదానికోసం మమ్మల్ని రమ్మని ఆహ్వానించినారు. ఆ మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ఒక మంచి ఆలోచన తీసుకున్నారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది, ఇప్పుడు ఉండబడిన పార్టీల వలన అభివృద్ధి ఏమాత్రం కూడా జరగలేదని ఒక మంచి నిర్ణయం తీసుకున్న మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ కాలనీ నిర్మాణానికి నేనే అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఈ కాలనీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎర్రమురెడ్డి గారి సొంత స్థలం. మన శౌరి సుభాష్ రెడ్డి గారు అప్పుడు నేను ఇయ్యనంటే ఆయనతో మాట్లాడి ఒప్పించి ఈ స్థలాన్ని అంతా తీసుకొని ఇక్కడ అందరికీ మీకు పట్టాలు వేయడం జరిగింది. పట్టాలు ఇచ్చిన తర్వాత కొన్ని దాదాపుగా రెండు మూడు వందల ఇండ్లు కూడా గవర్నమెంట్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ ఇండ్ల కంటే ఇప్పుడు చూస్తే మీరందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది మంచి ఇల్లు కట్టుకున్నారు, సంతోషం బాగా. చాలామంది పైన మాడీలు కూడా వేసుకున్నారు, కొంతమంది అన్ని రకాల అభివృద్ధి చెందుతూ ఉంది ఈ కాలనీ అనేదాన్ని సంతోషపడుతూ నేను ఇచ్చిన కాలనీగా, ఇక్కడ ఇల్లు కట్టించిన కాలనీగా ఇది నాకు పెద్ద ఆత్మ సంతృప్తి ఇస్తుందని మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మరి నిన్నటి దినం మీరు చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి వచ్చినారమ్మా. ఇక్కడ ఎవరన్నా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి వచ్చినారా? నిన్న వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎట్టండి. ఆయన ప్రసంగం విన్నారా మీరు? ఆయన ఎర్రటి ఎండకు మీరు కూడా ఆయన ఎర్రటి ఎండలో మీకోసం ఆయన విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ మా పార్టీకి ఓటు వేయండి, మీ యొక్క అభివృద్ధిని మేము పూర్తిగా మేము అభివృద్ధి చేసేదానికి మేమందరము మీ ఓట్ల సహకారం కావాలని ఆయన వచ్చి అడగడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సహకారం అందించండి. ఇప్పుడు ఏదో కొంతమంది చెప్తా అంటారు వైఎస్ఆర్సీపీకి పార్టీ వేయ ఓట్లు వేయకపోతే మీకు ఇచ్చే పథకాలన్నీ ఆగిపోతాయని చెప్తా అంటారు. అదంతా అబద్ధం. ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉండబడినా ముందు ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మీకు తప్పనిసరిగా వస్తాయి. ఒక్కటి కూడా ఎవరు నిలిచిపోదు.